అందరికీ వందనాలు. వాగ్దాన ఫలము అనే కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తూ ఉన్నాను. ఆయన యొక్క పరిశుద్ధ గ్రంథంలోంచి ఈనాటి ధ్యానము కొరకై మూడవ యోహాను పత్రిక ఒకటవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదివి ధ్యానం చేసుకుందాం. ప్రియుడా, చెడు కార్యములు కాక మంచి కార్యములను అనుసరించి నడుచుకునము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవునిని చూసినవాడు కాడు. దేవుడు ఈ లేఖనంలోంచి మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియమైన స్నేహితుడా, గాయి అనే ఒక వ్యక్తికి ఈ పత్రిక వ్రాయబడుతూ ఉంది. ఈ మాట వ్రాస్తూ ఉన్నాడు భక్తుడు. గాయ అనే వ్యక్తి శ్రేష్ఠుడు, ప్రియుడుగా ఇక్కడ ఉంటాడు. ప్రియుడా అనే మాట నాలుగు సార్లు ఉపయోగిస్తాడు భక్తుడు. అతని దృష్టికి ఎంతో శ్రేష్ఠుడిగా కనబడుతూ ఉన్నాడు ఇతడు. అతనికి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ప్రేమతో కొన్ని మాటలను వ్రాసి పంపిస్తూ ఉన్నాడు. నీవు ఎలాగ ఉండాలో ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నీవు నాకు ప్రియుడిగా ఉన్నావు. అయితే నీవు ఎలాగ ఉండాలంటే చెడు కార్యాలకు కాక మంచి కార్యాలను నీవు అనుసరించి నడుచుకోవాలని భక్తుడు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. నిర్గమకాండములో మోషే ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనంలో దుష్కార్యములు జరిగించుటకై సమూహముతో నీవు వెంబడించవద్దు అని భక్తుడు రాశాడు. మనము మంచి కార్యాలకు సమూహాన్ని వెంబడించాలి. మంచి కార్యాలు చేయడానికి మనము సంఘాన్ని వెంబడించాలి. మంచి కార్యముల కొరకు నీ స్నేహితులను, బంధువులను వెంబడించాలి తప్ప చెడు కార్యముల కొరకు నీవు వెంబడించకూడదు. మొదటి రాజుల గ్రంథంలో ఇరవై ఒకటో అధ్యాయము ఐదవ వచనంలో ఇద్దరు భా భార్య భర్తలు ఉంటారు. భార్య పేరు యెజెబెలు, భర్త పేరు అహాబు. అహాబు రాజు ఒకరోజు తన తోటలోనికి వెళ్ళాడు. అతడు పొలములో ఉన్నప్పుడు ప్రక్కవాడు ద్రాక్ష తోట చూశాడు. అది చాలా మంచిగా ఫలించిందంట. కాయలు కాసింది, పండ్లను మరి తయారైన ఆ సమయంలో ఈ రాజు ఆ ప్రక్కవాడి తోట మీద ఆశపడతాడు. వాడిని పిలిచి, అరే నీ తోట నాకు ఇచ్చేయి, నీ ద్రాక్ష తోటను నాకు ఇస్తే నేను దాంట్లో ఆకుకూరలు వేసుకుంటాను అని అడిగితే వాడంటాడు, ఇది నా పితరులు ఇచ్చినటువంటి స్వాస్థ్యము, దీన్ని నేను నీకు ఇయ్యనయ్యా అని చెప్పి ఆరు వచనములు అంటాడు. అతడు నా ద్రాక్ష తోట నీకు ఇయ్యను అన్నాడంట. వెంటనే వీడు కోపం వచ్చి ఇంటికి వెళ్ళి ఎవరితో మాట్లాడకుండా, ఆహారాన్ని తినకుండా మూతి ముడుచుకుని పండుకున్నాడు.
అప్పుడు తన భార్య వచ్చి అంటది, ఏమైందయ్యా నీకు, ఎందుకు ఆహారాన్ని తీసుకోవడం లేదు, ఎందుకు కోపంగా ఉన్నావు అని అడిగితే అతడు చెప్పినటువంటి సమాధానము జరిగిన విషయం అంతా చెప్పాడు. మరి నాబోతు అనేవాడు ద్రాక్ష తోట ఇమ్మంటే ఇవ్వనన్నాడు అని చెప్పినప్పుడు భార్య అంటుంది, దానికి నీవెంత బాధపడ్డాము ఏమిటి, అది ఆ తోట కావాలంటే నీకు నేను ఒక ఆలోచన చెప్తాను, ముందు నీవు భోజనం చేయని చెప్పి అతనికి భోజనం పెట్టింది, అతనిని బుజ్జగించింది. పనికి మాలినటువంటి ఇద్దరు సాక్షులను పిలిపించి కాగితాలు రాయించుకుని ఆ యొక్క నాబోతును ఊరి మధ్యకు పిలిచి రాళ్లతో కొట్టి చంపించేసింది. ఆ ద్రాక్ష తోట ఇప్పుడు రాజుదైపోయింది. సంతోషము, ఆనందము, మరి ప్రక్కవాడి యొక్క తోట అన్యాయంగా తీసుకున్నటువంటి ఆ ఆనందము ఎంతసేపు ఉందంటే వెంటనే ప్రవక్త వచ్చాడు. నీవు అన్యాయంగా ఒకరి యొక్క ఆస్తిని తీసుకున్నావు, అన్యాయంగా ఒకరి యొక్క ప్రాణాన్ని తీసివేశావు, అన్యాయంగా ఒకరి యొక్క రక్తాన్ని చిందించావు, కనుక రేపు ఇదే సమయానికి నీ రక్తం కూడా చిందించబడతారు, నీ రక్తం కూడా కుక్కలు నాకుతాయని చెప్పి ప్రవక్త చెప్పి వెళ్ళిపోయాక అహాబు రాజు భయపడుతూనే ఉన్నాడు. కానీ ప్రవక్త చెప్పినటువంటి విధముగా అతడు మరుసటి రోజే చచ్చిపోయాడు. మరుసటి రోజే అతని రక్తము కుక్కలు నాకింది. నా ప్రియమైన స్నేహితుడా, అన్యాయము, దుష్కార్యము, చెడ్డ కార్యము, ఇతరులను ఆశించడము, ఇతరులను హింసించడము, ఇతరులను హత్యలు చేయడము, ఇతరుల యొక్క రక్తాన్ని చూడడము, ఇతరుల యొక్క ఆస్తులు లాగుకోవడము, ఇతరుల యొక్క సంతోషాన్ని తీసుకోవడము, ఇతర కుటుంబంలో ఉన్నటువంటిది నీవు నీ సొంతము చేసుకోవడము, అది శాపము. దాని ఫలితము మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ మాటలు వినుచున్నటువంటి స్నేహితుడా, భక్తుడు మనకు ఎందుకు ఈ మాటలను తన గ్రంథంలో వ్రాసి మనకు దేవుడు ఇచ్చాడంటే, మనము చెడు కార్యములు కాక మంచి కార్యాలను అనుసరించి నడుచుకోవాలని. ఆమోసు గ్రంథంలో ఐదో అధ్యాయం పద్నాలుగో వచనంలో, మీరు బ్రతుకున్నట్లు కీడును విడిచి మేలు వెతుకుడి. మనం బ్రతకాలంటే కీడును విడిచాలి, చెడు కార్యాలను విడిచిపెట్టాలి. ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం పదిహేను వచనంలో కీడును ద్వేషించి మేలును ప్రేమించి న్యాయముగా మనము స్థిరపడాలని భక్తుడు కోరుకుంటున్నాడు. నీవు నేను మేలును వెంబడించే బిడ్డలుగా ఉండాలి. ఇక్కడ భక్తుడు అంటాడు, చెడు కార్యములు కాక మంచి కార్యములు అనుసరించి నడుచుకో. మేలు చేయవాడు దేవుని సంబంధి, కీడు చేయవాడు దేవునిని చూసినవాడు కాదు. నీవు కీడు చేస్తూ ఉంటే దేవుడు నీకు కనబడు. నీవు మేలు చేస్తూ ఉండు, దేవుడు నీకు ప్రతిరోజు కనబడతాడు. మేలు చేస్తూ ఉండు, దేవుని యొక్క స్వరము నీకు ప్రతిదినం వినబడుతూ ఉంటాడు. ఆయన నీ యొక్క జీవితాన్ని చూసి, నీ మేలులను చూసి, నువ్వు చేసే మంచి కార్యాలను చూసి దేవుడు నిన్ను ప్రతిరోజు దర్శిస్తాడు.
దేవుని సన్నిధిలో ఉన్న ప్రియమైన దేవుని బిడ్డ, అటువంటి మేలు నువ్వు చేస్తూ దేవుని ఆశీర్వాదాలు పొందు. దేవుడు నీకు ఆశీర్వాదం ఇచ్చి నీ కుటుంబాన్ని, నీ పిల్లలు, నీ యొక్క సమస్తాన్ని దేవుడు దీవిస్తాడు. అటువంటి ధన్యత దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్.